కూలిన KCR కలల సౌధం, కాళేశ్వరంలోని మూడు బ్యారేజీల కథ ముగిసినట్లేనా? తెలంగాణ జీవనాడి KCR మానస పుత్రిక, ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్, ఇలాంటి ఎన్నో పేర్ల లక్షల కోట్ల ప్రచారంతో ఊదరగొట్టిన కాళేశ్వరం ప్రాజెక్టుకు గుండెకాయ లాంటి మూడు బ్యారేజీల కథ ముగియనుందా? KCR కట్టిన ఆ కలల సౌధం కూలిపోనుందా? అవుననే సంకేతాలు ఇస్తున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కాళేశ్వరంపై ఆయన తీసుకున్న సంచలన నిర్ణయం ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో, ఇరిగేషన్ రంగంలో పెను తుఫాన్కు దారితీసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాళేశ్వరంపై తన తుది నిర్ణయాన్ని ప్రకటించారు. KCR ప్రభుత్వం నిర్మించిన మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజ్లతో ఇక పని లేదని, వాటిని పక్కన పెట్టి పాత కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపాదించిన ప్రాణహిత నదిపై తుమ్మిడిహట్టి వద్దే కొత్త ప్రాజెక్టు కడతామని ఆయన స్పష్టం చేశారు. మేడిగడ్డ బ్యారేజ్ ఇప్పటికే కుంగిపోయి పనికి రాకుండా పోయిందని, అన్నారం, సుందిళ్లకు కూడా అదే ముప్పుందని ప్రభుత్వం చెబుతోంది. అందుకే ఆ మూడు బ్యారేజ్లను పూర్తిగా పక్కన పెట్టి తుమ్మిడిహట్టి వద్ద బ్యారేజీ కట్టి అక్కడి నుంచి నేరుగా ఎల్లంపల్లి ప్రాజెక్టుకు నీటిని తరలించాలన్నది కొత్త ప్లాన్. దీనివల్ల వేల కోట్ల కరెంటు బిల్లు ఆదా అవుతుందని ప్రభుత్వం వాదిస్తోంది. ఈ నిర్ణయం ఇప్పుడు అనేక రాజకీయ ప్రశ్నలను లేవనెత్తుతోంది. KCR కీర్తి కిరీటమైన కాళేశ్వరాన్ని పూర్తిగా సమాధి చేసేందుకు రేవంత్ రెడ్డి వేసిన రాజకీయ ఎత్తుగడేనా, లేక తుమ్మిడిహట్టి ప్రాజెక్టుకు జేకొట్టడం ద్వారా కాంగ్రెస్ పాత ప్రాజెక్టులే సరైనవని చెప్పదలుచుకున్నారా? ఇప్పటికే మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజ్లపై ఖర్చు చేసిన లక్షల కోట్లు బూడిదలో పోసిన పన్నీరేనా అనే ప్రశ్న ఇప్పుడు తెలంగాణ ప్రజలను వేధిస్తోంది.